సామాజిక తెలంగాణ పార్టీ ఆవిర్భావానికి వచ్చిన విశిష్ట అతిథులకు మరియు యువతకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే మనం ఎప్పుడు వేదిక మీద మాట్లాడలేదు, ఏదన్నా చిన్నపాటి నేను అనేది ఏంటంటే సామాజిక తెలంగాణ పార్టీ అంటే నా ఉద్దేశం ఏమనుకుంటానంటే ప్రతిసారి వాళ్ళనే, వాళ్ళ కొడుకులను, వాళ్ళ అయ్యలను వాళ్ళనే పెడతాం, మనం ఎందుకు ఉండద్దు అనే ఆలోచన. రెండో విషయం అంటానా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు 50,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉన్నది. ఈ రోజున రాష్ట్రం 5 లక్షల కోట్ల అప్పులల్లున్నది. 10 సంవత్సరాలు పాలించిన వాళ్ళ ఆస్తులు పెరిగినాయి, నా రాష్ట్రం అప్పులు పెరిగినాయి. తర్వాత పేదోడు మూడే మూడు రకాలుగా మోసపోతాడు. ఒకటి, వానికి సొంత సంపాదనలో 30% ఇంటికి పోతుంది. వాడు కూలినాలు చేసుకున్నా కానీ, ఏ రిక్షా దొక్కున్నా, వాచ్మెన్, చిన్న స్థాయి ఎంప్లాయీ ఉన్నా, వాళ్ళు సంపాదించిన దానికి వెళ్ళి 30% కార్పొరేటు స్కూళ్ళకు తీసుకుపోతాళ్ళు, అక్కడ పోతుంది. ఇంకొకటి ఏంటంటే వైద్యం కార్పొరేట్ హాస్పిటల్లో పెడతాళ్ళు. అట్లా ఎందుకు ఎక్కడ ఈ మూడు ఎందుకు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తాయి? ఎందుకు మరి మన నారాయణ లాగానో లేకుంటే చైతన్య లాగానో నా గవర్నమెంట్ స్కూళ్ళు ఎందుకు లేవు? నా ప్రైవేట్ హాస్పిటళ్ళు అపోలో, యశోద లాగా ఎందుకు లేవు? మన సామాజిక తెలంగాణ పార్టీ అయితే ఫస్ట్ ఫ్రీ విద్య, ఒక్క రూపాయి ఖర్చు లేకుంటే చదువుకోవాలి, ప్రతి ఒక్కడికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కడు ఫ్రీగా వైద్యం చేయించుకోవాలి. ఆ ఉద్దేశంతోనే మనం వచ్చినాం. ఈ రోజున నేను ఇంకొక విషయం చెప్తాను. వైట్ కాలర్ నేరగాళ్ళు ఎంత ప్రమాదకరంగా ఉన్నారంటే కర్ణునికి కవచకుండలాలు ఎట్లనో వీళ్ళు రాజకీయంగా అట్లా పాడైళ్ళు. వీళ్ళు వీళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికే రాజకీయాలకు వచ్చిళ్ళు. వీళ్ళ డబ్బును వీళ్ళ బ్లాక్ మనీని అంతా ఈ రాజకీయంలో పెట్టుకొని ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇంతకుముందు ఎవరో సోదరుడు అన్నాడు, అయ్యా మీరు సామాజిక తెలంగాణ పార్టీ భగవంతుని నమ్ముతుందా నమ్మదా అని అడిగాడు. అంటే చిన్నగా అన్నాడు, అందరికీ పడకపోవచ్చు. నేను చెప్తాను ఒకటే, అయ్యా మేము ప్రత్యక్షంగా నమ్మకపోవచ్చు కానీ పరోక్షంగా మాత్రం నమ్ముతాం. మా పేద పాదోళ్లకు మాకు ఆరోగ్యం బాగాలేకుంటే భగవంతుడా నాకు ఆరోగ్యం బాగా ఆయన అత్తడో రాడో తెలియదు, కానీ నా గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే నాకు వైద్యం అందుతుంది, అది నా దేవాలయం. నా గాంధీ హాస్పిటల్ నా దేవాలయం, నా ఉస్మానియా హాస్పిటల్ నా దేవాలయం, నా కోరెంటి హాస్పిటల్ మా గర్భిణీ స్త్రీలకు, నా కోటి గైనిక్ హాస్పిటల్ మా చిన్న పిల్లలకు నీలోఫర్ హాస్పిటల్, మా ఇవి ప్రధాన దేవాలయాలు. పరోక్షంగా అంటవా కొండగట్టు అంజన్న, ఎవడాల రాజన్న, తిరుపతి ఎంకన్న, యాదాద్రి నరసింహ నమ్ముతాం, కానీ మాకు మాత్రం ఇదే ముఖ్యం. అయ్యా మాకు హైదరాబాద్లో కాదు ఎక్కడ కిరాయికున్న పరిస్థితి ఏంటంటే ఇంటి ఓనరు 10 తర్వాత తాళం తీయని అంటాడు, వాడు 12 గంటల దాకా తాగి బార్లు తిరుగుతాడు, కానీ మనం మమ్మల్ని మాత్రం రూపాయి రానియాడు. చచ్చిపోతే శవాన్ని ఇంటి ముందట వేయద్దు అంటాడు, ఇంట్లో చిన్న పిల్లలు కూడా మీద గీతలు పెట్టద్దు అంటాడు, ముసలోళ్ళు వస్తే ముసలోళ్ళు ఉంటే ఇల్లు అని అంటాడు, చుట్టాలు వస్తే రావద్దు అంటాడు. నేనేమంటానా, ప్రభుత్వం అందరికీ ఫ్రీగా ఇల్లు ఇవ్వాలి.